నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తెలంగాణ నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆధ్వర్యంలో ఉద్యోగులందరికీ మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ఫిబ్రవరి నెల జీతాలు మార్చి ఒకటవ తారీఖున ఇచ్చిన సందర్భంగా ఉద్యోగులు అందరం మన రాష్ట్ర సంఘం అధ్యక్షులు గడ్డం జ్ఞానేశ్వరరావు, మన ప్రధాన కార్యదర్శి గంగాధర్ వారి ఆదేశాల మేరకు ఇల్లందు తహసీల్దార్ కార్యాలయం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం ఇల్లందు తాలూకు సభ్యులు ఎండి ముస్తఫా ఖాన్, అధ్యక్షులు ఎండి నయీం, ఉపాధ్యక్షులు ఎస్కే గౌస్ పాషా, ఉద్యోగులు పాల్గొన్నారు.
శ్రీయుత గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మన రాష్ట్ర సంఘం అధ్యక్షులు గడ్డం జ్ఞానేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శి గంగాధర్ గారు మాకు ఈ నెల ఫస్ట్ తారీఖు నుంచి జీతాలు ఇప్పించారు కాబట్టి ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి, శ్రీయుత గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగినది. Fourth class employees
Telangana ఉద్యోగస్తుల సంఘం నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం తరఫున మా స్టేట్ శ్రీ గడ్డం జ్ఞానేశ్వర గారు ఆదేశాల మేరకు నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం ఇల్లందు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరఫున శ్రీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయటం జరిగినది. గతంలో మాకు జీతాలు పదో తారీఖు పదిహేనో తారీఖు కల్లా పడేటివి. ఈసారి రేవంత్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒకటో తారీఖున మాకు జీతాలు పడ్డాయి. ఈ సంతోషం సందర్భంగా మేము పాలాభిషేకం చేస్తున్నాం. ముఖ్య ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.
చేయడం జరిగింది. ధన్యవాదాలు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.